Hello friends, welcome to my channel Tasty Recipes. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మన వీడియోలో పల్లి పట్టి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం నేనైతే వీడియోలో చూపించిన కప్పుతో ఒక కప్పు శనగిత్తనాలను అయితే తీసుకొని స్టవ్ మీద పల్లీల్ని బాగా వేపుకోవాలి. ఏం ఆయిల్ అయితే ఏమి వేసే పని ఉండదు, డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకొంచెం బాగా వేగాలి. ప్రతి విత్తనం కూడా పూర్తిగా వేగేంత వరకు కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఆరబెట్టుకున్న తర్వాత పొట్టు మొత్తం తీసేసి పల్లీల్ని రెండుగా చేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే తీసుకున్నామో పల్లీలు ఆ కప్పుతోనే బెల్లం అయితే తీసుకున్నాను. కొంచెం స్వీట్ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. బెల్లంలో కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి పాకం వచ్చేలాగా చేసుకోవాలి. వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ అయితే పూసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాకం వచ్చిందో లేదో గిన్నెలో వాటర్ తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం అయితే గట్టిగా అయితే రావాలి. ఉండ అనేది వాటర్లో వేస్తే బాల్ మెత్తగా అయితే ఉండకూడదు, కొద్దిగా గట్టిగా ఉండాలి. అలా వచ్చినప్పుడు మనం ముందుగా వేపు పెట్టుకున్న పల్లీలను తీసుకొని ఈ పాకంలో వేసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఆయిల్ పూసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో అయితే ఈ పల్లి పట్టీని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. Thank you for watching.